హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే palak panner paratha. పిల్లలకి లంచ్ బాక్స్లోకి హెల్తీగా ఏం చేయాలో ఒక్కొక్కసారి అస్సలు అర్థం కాదు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, అలాగే వెరీ healthy recipe కూడా, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. Chapati చూసారంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. చేసిన చాలాసేపటి వరకు కూడా ఇలా మెత్తగానే ఉంటుంది. మరి ఈ సింపుల్ roti ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ దీనికోసం పాలకూరని శుభ్రంగా నీటిలో వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 గుప్పిళ్ళ పాలకూర ఆకులను వేసుకోండి. నేను ఇక్కడ పాలకూరని కట్టల వైజ్ చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా దొరుకుతూ ఉంటుంది కదా, అందుకని 2 గుప్పిళ్ళ పాలకూర తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ పన్నీర్ వేసుకున్నాను. పన్నీర్ని ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే గ్రేటర్తో తురుముకొనైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్వాలేదు, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో ఒక 2 ఇంచెస్ అల్లం ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మీ కారానికి తగ్గట్టు 2 లేదా 3 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అన్నీ కరెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పిల్లల కోసం చేసినట్లయితే పచ్చిమిర్చిని చూసి వేసుకోండి. మీ పిల్లలు కారం తింటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇలా చక్కగా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ పంచదార వేసుకోండి. ఉప్పు కూడా నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని మొత్తం అన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలిపేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పంచదార అనేది కరిగిపోయి క్రిస్టల్స్ లాగా ఒకే చోట ఉండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మీకు ఏ పిండి కావాలంటే ఆ పిండి, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే హెల్దీ వర్షన్లో గోధుమ పిండి వేసే చేస్తున్నాను. ఇక్కడ 1.5 కప్పులు గోధుమ పిండి అయితే వేసాను. ఇది అందరికీ ఒకేలా ఉండదండి, ఎందుకంటే మనం పాలకూర గ్రైండ్ చేసినప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదా, ఆ వాటర్ కన్సిస్టెన్సీకి బట్టి మనం పిండిని యాడ్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను మొత్తం పిండి ఇలా మిక్స్ అయ్యేటప్పటికి ఇంకో అరకప్పు వరకు అయితే గోధుమ పిండి వాడుకున్నానండి. అంటే మొత్తంగా నాకు 2 కప్పుల గోధుమ పిండి అయితే అవసరం పడింది. ఇలా మీకు కూడా మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలి. పిండి చూసారా, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పైన అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ని దీని మీద కప్పి ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. మీకు టైం ఉంటే ఒక అరగంట అయినా నాననివ్వచ్చు. పిండిని మాత్రం చక్కగా ముందు కలుపుకొని పెట్టుకోవాలండి. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చపాతీలు అంత సాఫ్ట్గా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి.
నేనైతే ఇక్కడ 15 మినిట్స్ తర్వాత మళ్ళీ పిండి తీసి ఇలా రౌండ్గా బాల్స్ లాగా ఒత్తుకొని పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. మీరు చపాతీలు కూడా మరీ పలుచగా చేసేయకూడదు, మరీ మందంగా కూడా చేసేయకూడదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసుకుని అయితే తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న roti యాడ్ చేసుకోవాలి. రోటీని వేసుకొని వెంటనే ఫ్లిప్ చేయకూడదండి. ఒక 30 సెకండ్లు అలా వదిలేసి లైట్గా బబుల్స్ వస్తాయి కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు తీసి మళ్ళీ తిరగేయాలి. ఇప్పుడు దీన్ని బాగా కాలనివ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని తిరిగేసేయకూడదు. ఇప్పుడు అటువైపు మొత్తం చక్కగా కాలేంత వరకు ఇలా ఏదైనా క్లాత్ పెట్టి ఒత్తుకుంటే చూసారా మనకు Chapati అనేది ఈ విధంగా పొంగుతుంది, బాగా ఈవెన్గా కాలుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా చక్కగా కాల్చుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా ఫ్లిప్ చేసుకొని నీట్గా కాల్చుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే పిల్లలకి ఇంకా మంచిది కదా హెల్త్కి. సో నేనైతే ఇక్కడ నెయ్యి వేసే కాల్చాను. అంతేనండి, easy and healthy palak panner paratha ready అయిపోయింది. సరే, ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇది ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు మధ్యాహ్నం వరకు కూడా చక్కగా సాఫ్ట్గా ఉంటాయండి. పాలకూరని కొంతమంది పిల్లలు ఇష్టపడుతూ ఉండరు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి అస్సలు వద్దనరు, అంత ఇష్టంగా తినేస్తారు. ఇంకా దీనిలోకి కాంబినేషన్గా ఏ కర్రీ అయినా బాగుంటుందండి. దీంట్లో మనం పాలకూర, పన్నీర్ ఇవి కూడా వేసాం కదా, కర్రీ లేకపోయినా కూడా తినేస్తారు పిల్లలైతే. నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేశాను. చెప్పాను కదా దీంట్లోకి ఏ కర్రీ కాంబినేషన్ అయినా బాగుంటుందని. నచ్చితే మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.